హాయ్, నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగా తెలుగు ఫ్యాకల్టీ నాగమణిందారెడ్డి అండి. మొదటిసారి మన వీడియో చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ DSCకి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ ఏంటి సార్ అంటే, మరి ఎవరైతే 16,347 మంది ఉపాధ్యాయులుగా ఎన్నికవుతున్నారో వాళ్ళకందరికీ కూడా ఈ నెల 19వ తేదీ అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వాలి అనేటువంటి యోచనలు అయితే ప్రభుత్వం భావిస్తున్నట్లు మనకి న్యూస్ పేపర్ వార్తాపత్రికలు అయితే రావడం అనేది జరిగిందండి. మరి ఈ నెల 18వ తేదీ నుంచి మనకి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. మరి ఈ సమావేశాలు ప్రారంభమైన మరుసటి రోజే మనకు ఆ సచివాలయానికి సమీపాన భారీ ఎత్తున ఎవరైతే ఎంపికయ్యారో 16,347 మంది అభ్యర్థులు ఒక సమావేశం నిర్వహించి, అదేవిధంగా ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరితో కూడా భారీ ఎత్తున సమావేశం నిర్వహించి అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వాలి అనే యోచనలో అయితే ప్రభుత్వం భావిస్తున్నట్లు మనకి వార్తాపత్రికలో క్లియర్ గా ఇవ్వడం జరిగింది. మరి ఈ దసరా సెలవుల్లో వాళ్ళకి సంబంధించి ట్రైనింగ్ ఇచ్చేసి మరి మళ్ళీ దసరా సెలవు అయిపోయిన తర్వాత పాఠశాల పునః ప్రారంభం చేసిన వెంటనే మరి ఈ అభ్యర్థులందరినీ కూడా మరి పాఠశాల పంపే యోచనలు అయితే ప్రభుత్వం భావిస్తున్నట్లు మనకి ఈ రోజు వార్తాపత్రికలో రావడం అనేది జరిగిందండి. మరి ఇదందరికీ కూడా ఒక శుభవార్తలాగా చెప్పుకోవచ్చు. ఎందుకు సార్ అంటే చాలా మంది అభ్యర్థులు ఎప్పుడు అపాయింట్మెంట్ ఎప్పుడు అపాయింట్మెంట్ అని సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. వాళ్ళకందరికీ కూడా ఇది ఒక శుభవార్త అంటే దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్. మరి మనకు అతి త్వరలో tet అనేది రాబోతుంది. మరి ఈ TETకి సంబంధించి మనం ప్రీవియస్ బిట్స్ అని అంటే 2024 అక్టోబర్లో ఎగ్జామ్ జరిగింది. ఆ ఎగ్జామ్ సంబంధించిన ప్రీవియస్ బిట్లన్నీ కూడా మన శ్రీ కృషి పబ్లికేషన్స్ మెటీరియల్లో మీకు అందించడం అనేది జరుగుతుంది. సో మరి మన పుస్తకం కావాల్సిన వారు 6300878497 నెంబర్ కాల్ చేయండి. అండ్ ఆ పుస్తకం తీసుకున్న వాళ్ళకంటే సైకాలజీ ప్రీవియస్ 2024 ప్రీవియస్ ఎగ్జాంపుల్స్ బుక్ తీసుకున్న వాళ్ళకి దాంట్లో అన్ని సబ్జెక్టులు ఉంటాయండి. మరి ఆ పుస్తకం తీసుకున్న వాళ్ళకి సైకాలజీ బిట్ బ్యాంక్ పుస్తకాన్ని మనం ఫ్రీగా అందించడం జరుగుతుంది. మరి పుస్తకం కాస్ట్ ఎంత సార్ ఇక్కడ అంటే మరి 460కి మీకు అందించడం జరుగుతుంది. ఎక్స్ట్రా డెలివరీ ఛార్జెస్ తీసుకోవడం అనేది జరగదు. ఒకవేళ సైకాలజీ బిట్ బ్యాంక్ వద్దు సార్ మాకు అనుకుంటే జస్ట్ 350 మాత్రమే సెండ్ చేయండి. ఈ 350కి మాత్రమే ఆ tet ప్రీవియస్ బిట్స్ అనే బుక్ అనేది అందించడం అనేది జరుగుతుంది.